కొద్ది రోజుల్లో ఎన్నికలు జరగనున్న తరుణంలో పొలిటికల్ పార్టీలు తమ తమ అభ్యర్థుల్ని ప్రకటించే కార్యక్రమంలో తలమునకలై ఉన్నాయి. దీనిలో భాగంగా ఉమ్మడి ప్రకాశం జిల్లాలో తెలుగుదేశం, జనసేన తమ అభ్యర్థుల విషయంలో తీవ్రంగా కసరత్తు చేస్తున్నాయి. అయితే ఒకటి రెండు చోట్ల మినహా పార్టీల అభ్యర్థుల విషయంలో సూచనాప్రాయంగా ఓ అభిప్రాయానికి వచ్చినట్టుగా సమాచారం. ఒంగోలు కేంద్రమైన ఈ నియోజకవర్గంలో గతంలో ఇక్కడ నుంచి పోటీ చేసిన దామచర్ల జనార్దన్ కు మరోసారి అవకాశం ఇవ్వనున్నట్లు సమాచారం. అధినాయకుడు ఆదేశాల మేరకు దామచర్ల గత కొంతకాలంగా నియోజకవర్గంలో పర్యటిస్తున్నారు. ఈ రోజు ఏదో ఒక డివిజన్లో ప్రచారం చేస్తున్నారు. ఎలాగైనా ఎన్నికల్లో గెలవాలనే పట్టుదలతో ముందుకు సాగుతున్నారు. సమీపంలో ఉండే మరో నియోజకవర్గం సంతనూతలపాడు. ఇక్కడి నుంచి గతంలో శాసనసభ్యులుగా పనిచేసిన బిఎన్ విజయ్ కుమార్ మరోసారి పోటీలో ఉంటారని సమాచారం. మరో నియోజకవర్గమైన దర్శిని పొత్తులో భాగంగా జనసేనకు కేటాయించాలని అడుగుతున్నట్లు సమాచారం. పశ్చిమ ప్రాంతంలో ప్రధానమైన మార్కాపురం నియోజకవర్గం. ఇక్కడి నుంచి గతంలో ఎమ్మెల్యేగా పనిచేసిన కందుల నారాయణరెడ్డికే కేటాయిస్తారని కార్యకర్తల్లో జరుగుతున్న ప్రచారం. అయితే కొన్ని లెక్కలు మారి మాగుంట వైసీపీ నుంచి తెలుగుదేశంలోకి వస్తే కుమారుడు రాఘవరెడ్డి సీటు కోసం పోటీ పడే అవకాశం ఉంది. పశ్చిమ ప్రాంతంలోనే మరో నియోజకవర్గం కనిగిరి. ఇక్కడి నుంచి గతంలో పోటీ చేసిన డాక్టర్ ఉగ్ర నరసింహారెడ్డిని టీడీపీ అభ్యర్థిగా రంగంలోకి దింపనున్నారు. రాయలసీమ ప్రాంతానికి దగ్గరగా ఉండే నియోజకవర్గం గిద్దలూరు. ఇక్కడి నుంచి ముత్తుముల అశోక్ రెడ్డి పోటీలో ఉండనున్నారు. ఆయన కూడా కొన్ని నెలలుగా నియోజకవర్గంలో పర్యటిస్తున్నారు. మారుమూలన ఉండే మరో నియోజకవర్గం ఎర్రగొండపాలెం. ఇక్కడి నుంచి గూడూరు ఎలక్షన్ బాబును తెలుగుదేశం పార్టీ రంగంలోకి దింపనుంది. ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని కందుకూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ సీటు కోసం పోటీ తీవ్రంగా ఉంది. మాజీ శాసనసభ్యులు పోతుల రామారావు, దివి శివరాం, మరో కొత్త వ్యక్తి సంవత్సర కాలంగా కందుకూరులోని పార్టీ కార్యక్రమాలు చేస్తున్న ఇంటూరి నాగేశ్వరరావు కూడా సీటు కోసం పోటీలో ఉన్నారు. కోస్తా ప్రాంతంలో ఉండే ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని నియోజకవర్గం చీరాల. ఇక్కడి నుంచి జనసేన పోటీ చేయాలని భావిస్తుంది. దానిలో భాగంగా నియోజకవర్గ అభ్యర్థిపై ఇరు పార్టీ నాయకులు ఓ స్వస్థతకు రాలేదని సమాచారం. దీనిని ఆనుకొని ఉండే మరో నియోజకవర్గం పర్చూరు. ఇక్కడ నుండి రెండు పర్యాయాలు గెలిచిన ఏలూరి సాంబశివరావును మరోసారి టీడీపీ అభ్యర్థిగా బరిలో దింపనున్నారు. తెలుగుదేశం పార్టీకి కంచుకోటైన నియోజకవర్గం కొండేపి. ఇక్కడి నుంచి గెలిచిన డోలా బాల వీరాంజనేయ స్వామిని మరోసారి పోటీలో నిలపనుంది. తెలుగుదేశం పార్టీకి విజయానికి మారుపేరుగా ఉన్న మరో నియోజకవర్గం అద్దంకి. ఇక్కడి నుంచి గొట్టిపాటి రవికుమార్ అభ్యర్థిగా తెలుగుదేశం రంగంలోకి దింపనుంది. అయితే రాబోయే ఎన్నికలలో మాత్రం ఎవరికీ అంత సులువుగా విజయం ఉండదు. అభ్యర్థుల మధ్య తీవ్రమైన పోటీ నెలకొనే అవకాశం ఉంది.